నమస్కారం. magasiri chrnam ఇది. దీన్ని తిన్నాక ఒక అరగంట సేపటికి ఒక గ్లాసు పాలల్లో ఒక చెంచాడు వేసుకొని తాగితే గనక ప్రతిరోజు ఇలా ఒక నెల రోజులు తాగితే తాగితే ఉపయోగాలు ఏంటి అంటే అంగస్తంభన పూర్తి స్థాయిలో ఉంటుంది. రెండవది, ఎక్కువ సమయం కలయికలో పాల్గొనొచ్చు. మూడవది, రోజులో ఎక్కువ సార్లు పాల్గొనొచ్చు. నాలుగవది, వీర్యవృద్ధి ఉంటుంది. శుక్రకణాలు కూడా వృద్ధి అవుతాయి. వీర్యవృద్ధి అవడం అంటే శుక్రకణాలు కూడా వృద్ధి అవుతాయి. పిల్లలు పుట్టడానికి కూడా దీంట్లో శుక్రకణాల వృద్ధి ఉంటుంది కాబట్టి చాలా అవకాశాలు ఉంటాయి. ఇది అతి శక్తివంతమైనది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేనిది. ఇది రెండు మూడు రోజులకి ఫలితం కనిపిస్తుంది. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. శుభం.